Good morning. ఈరోజు వచ్చేసి మండే మార్నింగ్ అనమాట. ఇంకా బయట అయితే ఊడ్చిన కానీ నీళ్ళు అయితే చల్లలే, ముగ్గేయలేదు. ఇప్పుడు నీళ్ళు చల్లి ముగ్గేయాలి. చూడండి, మా వాళ్ళు పాలు తేయడానికి వెళ్ళారు, చూపిస్తా. అది అక్కడ నిలబడ్డాడు మా విరాట్. ఈయన గిన్నెలు అయితే ఇన్ని గానం పడ్డాయి. నేను నైట్ దోమలేదు అనమాట. నైట్ దోమనందుకు సింక్ అయితే ఫుల్ అయిపోయింది. ఇన్ని గానం తోమాలి. ఇక్కడ స్టవ్ కూడా అయితే క్లీనే ఉంది. ఇదే టిఫిన్ వచ్చేసి పొంగనాలు. మళ్ళీ నిన్న ఈయన లేడు కాబట్టి మళ్ళీ ఈరోజు పొంగనాలు. ఈ చట్నీ అనమాట పొంగనాలకు ఈ చట్నీ. ఇప్పుడు కరివేపాకు అనమాట. కరివేపాకు ఈ విధంగా పెడితే ఖరాబ్ కాదు. అయితే పిల్లలు ఎన్నిసార్లు బెడ్షీట్ వేసినా మధ్యలో మధ్యలో ఇట్లా ఇట్లా అయితే చేస్తుంటారు. ఓకే, ఇంకా ఈ బెడ్షీట్కే అయిపోతుంది టైం అంతా, ఒక 15 మినిట్స్ అయినా. అంతలో వేరే పని అదే విధంగా ఉంటుంది. ఈరోజు సోమవారం కాబట్టి నాకు షోడోపచార పూజ. ఇది నాలుగో వారం. పోయిన వారం చేయలేదు, దానికి ఒక రీజన్ ఉందన్నమాట. ఇల్లు అయితే దూర్చిన, ఇవతలది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవతలది దూర్చుకోవాలి. దూర్చుకొని దేవుళ్ళని కడుక్కోవాలి. దేవుళ్ళని అయితే కడుక్కొని బొట్లు అయితే పెట్టుకుందాం అని చెప్పేసి దేవుళ్ళ ఫోటోలు అయితే కడిగి అయితే పక్కకు పెట్టిన. మొత్తం వీడియో తీయడానికి అయితే వస్తలేదు నాకు, కాబట్టి కొంచెం కొంచెం తీసి సెండ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పుట్టమన్ను అండి, పార్థివలింగానికి మెయిన్ అయితే పుట్టమన్ను దీనికి అవసరం అనమాట. నాకైతే ఈ మన్నుని ముట్టుకున్నప్పుడల్లా ఒక భయం అనేది ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది పాము చేసుకునే ఇల్లు కాబట్టి. ఇదిగో చూడండి, పాము పుట్ట లోపలికి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు దాని లోపలికి పోయే దారి అనమాట. అసలు అది ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే దాన్ని ఆ పాముది చర్మం తగిలి ఆ విధంగా అయింది అనుకుంటా. ఇంకా అదే చాలా సాఫ్ట్గా అసలు ఎంత దాన్ని చూస్తేనే భయం అవుతుంది అనమాట నాకు. ఇంకా కాకపోతే ఈ పూజకి ఈ మట్టి అవసరం కాబట్టి భయపడకుండా ఈ పని చేయాల్సి వచ్చింది, పార్థివలింగాన్ని చేయాల్సి వచ్చింది. అసలు చాలా సాఫ్ట్ అంటే అసలు చాలా అది. ఇది పంచామృతం అనమాట. పంచామృతం దేవునికి. ఈవినింగ్ గుడికి వెళ్తా కదా, ఈవినింగ్ గుడికి వెళ్తాను కదా, అవి సాయంత్రం అని చెప్పేసి తీసి పెట్టిన.
అన్నీ అయితే పూజకైతే రెడీ చేసి పెట్టుకున్నా నేను. దీపము, నూనె, ఒత్తులు, ఇంకా పంచామృతం అవన్నీ అయితే చేసుకుని ఈ విధంగా పార్థివలింగాన్ని అయితే చేసుకున్నా. పూజ కంప్లీట్ అయిపోయాక ఇదండి వీడియో. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది, కొన్ని కొన్నిసార్లు అనిపించదు కదా, డిస్టర్బెన్స్ని బట్టి. నాకైతే ఈసారి అయితే చాలా బాగా అయింది. ఇంకొకటి, ఇప్పుడు అనుకోకుండా కూడా గుడికి వెళ్తాము అని అనుకున్నా, అది కూడా గుడికి అయితే పోతున్నాము. ఈవినింగ్ వచ్చేసి 6:30 అవుతుంది.
చికెనా?
ఏమన్నది? కాలు అట్లా అనకు.
మంచిగా కూర్చోకపోతే ఏం కాదు కానీ.
ఏ, ఏం కాదు, ఏం కాదు, అవి ఆడున్నాయి పట్టు. కుండను కుండను ఒక విరాట్. ఊరు కూడా ఉంది ఇక్కడ.
ఏ ఊరు లోపల మనం వస్తుంటే ఆ బ్రిడ్జి నీళ్ళు ఎన్ని అంటే దాని ముందర అక్కడ ఒక గల్లి ఉందా? ఆ గల్లీలోకి వెళ్తాం.
అదేంటిది? చెట్టుకు చూడు అట్లా వేయాలి, అది రోగం వచ్చింది మళ్ళా.
ఏది? అది తిప్పేస్తారు.
తిప్పేస్తారా?
తిప్పి జర అది అంతా పాతరాయి.
మెల్లగా. అయిపోయి.
ఇక్కడ.
ఇక్కడ.
నాకు బాగుంటుంది మీక.
భయం.
నాకు మీక కాలు తిట్టే పని వచ్చిన.
పో. గుడి మొత్తం రాళ్ళతోనే కట్టిర్రు.
వర్షాకాలం ఎట్లుంటాయి?
అప్పుడే రాళ్ళతోనే కట్టిరా, ఇప్పుడు ఇప్పుడు కట్టిర్రు ఏమన్నా?
పెద్ద ఏముందో ఒక 50 సంవత్సరాల క్రితం కట్టినట్టు ఉంటుంది అంతే.
50 సంవత్సరాలు.
అంతే. అంతకుముందు వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా ఇక్కడ గుడి ఫేమస్ అంటారు గుడి ఫేమస్ తెలుసా?
ఆహా.
బాగా బాగా అది బ్రహ్మం అంతా చేస్తా.
అవును, అది కొబ్బరికాయ.
కానీ మీరు అనుకుని ఏందో కార్యక్రమం ప్రదక్షిణాలు చేస్తా.
ఆ,
ఏమన్నా ఎవరు చేస్తున్నారా?
కాదు, ఇది పట్టుకో విరాట్, షూ ఇప్పుతా. గుడి నేను ఇదే చూడలేదు తెలుసా. అప్పుడు వచ్చినప్పుడు గానే అదే కార్తీక మాసంలో వచ్చినాం చూడు, అప్పుడు ఆడనే చేసినాము. శివయ్యకైతే తృప్తిగా అభిషేకం అయితే చేసుకుంటున్నా. పూజ అయితే చాలా బాగా అయిపోయింది నాకు ఇక్కడ. ఇక్కడ టెంపుల్ కూడా ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది, కాకపోతే బై లక్లో ఓపెన్ చేసి పూజారి కూడా పూజ చేసిండనమాట.
ఇప్పుడైతే గుడి మొత్తం చూద్దాం పదండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది బ్యాక్ సైడ్ ఇక్కడ వచ్చేసి స్వాములు ఉంటారు కదా, ఆ స్వాములు ఉండే రూములు అనమాట. కార్తీక మాసంలో ఇక్కడ స్వాములు అనేది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి గుండం చూడండి. ఇది ఈ గుండం చాలా లోతుగా ఉంటుంది. అందులో ఎవరు పడొద్దు, జారి పడొద్దు అని చెప్పేసి జాలీలు కూడా కట్టిర్రు పక్కన. ఇది వచ్చేసి నాగులు, శివుడు. ఇక్కడ వేరే ఇక్కడ 2-3 లింగాలు అనేటివి ఉన్నాయి. ఇది ఒక టెంపుల్. ఓకే అండి, మరి ఇవాళ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటితోనే కంప్లీట్ చేసేస్తున్నా.